ఏం ఆలోచిస్తున్నావన్నా?
ఈసారి ఎట్లాగైనా మనం గెలవాలరా. చెప్పండి సర్పంచ్ గారు.
సగర్రాజు వాని తమ్ముని వార్డు మెంబర్ చేయమన్నాడు. దాని గురించి మీతో మాట్లాడాలి. ఎప్పుడు కలుద్దాం?
నైట్ కూర్చొని కూల్గా మాట్లాడుకుందాంలేండి.
ఓకే.
ఏమైందన్నా?
సదర్ రాజు ఆడి తమ్ముణ్ణి వార్డు మెంబర్గా చేయమని సర్పంచ్ గారిని అడిగినాడంట.
అయితే మనకు టైం వచ్చినట్టే.
మనకు కాదు టైం, వాడికి టైం వచ్చింది. సగర్రాజు తమ్ముడు వార్డు మెంబర్ అవుతాడు, సగర్రాజు సర్పంచ్ అవుతాడు.
అంతా సీన్ లేదు. మన టైం ఎలా వచ్చిందంటావా? సగర్రాజు లేకుండా పద్మనాభం సర్పంచ్ కాలేడు. మనం సగర్రాజుకి పద్మనాభంకి విరోధం పెంచేస్తే నెక్స్ట్ మనం ఎలక్షన్లో పోటీ చేసి గెలవచ్చు.
అయితే ఒకవేళ సగర్రాజు సర్పంచ్ అయితే?
సగర్రాజు సావుకి ముహూర్తం పెట్టిద్దాం, ఓకేనా?